Hi friends, good afternoon. Welcome back to Sun nine Education channel. Friends, చాలామంది బీఈడి డిఈడి చేసినటువంటి ఆ, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఆ, వీరందరూ కూడా మరి ఇందులో కొంతమంది టెట్ లేదా సీటెట్ క్వాలిఫై అయి ఉన్నారు. మరి కొంతమంది మాత్రం ఫ్రెషర్స్ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా మరికొంతమంది గత టెట్లలోనూ సిటెట్లోనూ ఎగ్జామ్స్ రాసి వాళ్ళు నియర్ బైలో మిస్ కావడం మూలంగా వాళ్ళు టెట్ లేదా సీటెట్ క్వాలిఫై కాలేదు. సో వీరందరికీ వీరందరూ కూడా టెట్ ఆర్ సీటెట్ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో మనకైతే C B S E సెంట్రల్ బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ వారు సీటెట్ సెంట్రల్ టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్కు సంబంధించినటువంటి నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే వారి అఫీషియల్ వెబ్సైట్లో పెట్టడం అయితే జరిగింది. సో వారు ఇప్పుడైతే ప్రజెంట్ ఎగ్జామినేషన్ డేట్ని మాత్రం రిలీజ్ చేయడం జరిగింది. ఇది రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఎయిత్ రోజు సండే రోజు ఎగ్జామినేషన్ కండక్ట్ చేయబోతున్నట్టుగా వారైతే అఫీషియల్ వెబ్సైట్లో ఒక వెబ్ నోట్ని అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ మొత్తం మీద అయితే సిబిఎస్ఈ వాళ్ళు ఈ యొక్క టెట్ని నూట ముప్పై రెండు నగరాల్లో దీన్ని నిర్వహించడం అయితే జరుగుతుంది. మొత్తం మీద సెంటర్స్లో ట్వంటీ డిఫరెంట్ లాంగ్వేజెస్లో వన్ థర్టీ టూ సిటీస్లో ఎగ్జామినేషన్స్ని కండక్ట్ చేయబోతున్నారు. ఇకపోతే దీని అంటే ఈ CTET central teachers eligibility test qualify కావడం మూలంగా పొందేటువంటి ప్రయోజనం ఏంటి అంటే, ప్రధానంగా అయితే మనకు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి నవోదయ విద్యాలయ స్కూల్స్ కానివ్వండి, కేంద్రీయ విద్యాలయ స్కూల్స్ కానివ్వండి, అదేవిధంగా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి ఈ యొక్క టీచర్ జాబ్స్ సంబంధించినటువంటి వారికి ఎలిజిబిలిటీ అయితే దొరకడం జరుగుతుంది ఇది క్వాలిఫై కావడం మూలంగా. సో ఇది అంటే ఇందులో మనకు ఈ సీటెట్ సెంట్రల్ టీచర్స్ ఎలిజిబిలిటీకి సంబంధించిన టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్లో మెయిన్లీ టూ పేపర్స్ అయితే ఉంటాయి. So that is paper one and paper two. Paper one అనేటువంటిది one to fifth classes teach చేయడానికి ఉద్దేశించినటువంటిది. అదేవిధంగా పేపర్ టూ అనేటువంటిది సిక్స్త్ టు ఎయిత్ క్లాసెస్ వరకు టీచింగ్ చేయడానికి ఉద్దేశించినటువంటిది సీటెట్ పేపర్ టూ. సో ఎవరైతే పేపర్ వన్ క్వాలిఫై అవుతారో వారు ప్రైమరీ ప్రైమరీ టీచర్స్కి గా వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఫ్యూచర్లో ఉంటుంది. అదేవిధంగా పేపర్ టూ ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళందరూ కూడా secondary level I mean high school లెవెల్లో టీచింగ్ చేయడానికి వాళ్ళు ఎలిజిబిలిటీని అయితే సంపాదించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి ఇంకా పూర్తి సమాచారం కానివ్వండి, తర్వాత దీనికి సంబంధించినటువంటి బుక్లెట్ ఇవన్నీ కూడా మొత్తం గైడ్లైన్స్ అన్నీ కూడా త్వరలోనే సిబిఎస్ఈ వాళ్ళు ఈ యొక్క సీటెట్ వెబ్సైట్లో అయితే పొందుపరుస్తామని వాళ్ళు తెలియజేయడం జరిగింది. సో మరికొద్ది రోజుల్లోనే వారు పూర్తి వివరాలను అయితే మనకు మళ్ళీ వెబ్సైట్లో అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం అయితే వారు డేట్ని మాత్రం February eighth two thousand twenty six Sunday రోజు నిర్వహిస్తున్నట్టుగా వారు అఫీషియల్గా ప్రకటించడం అయితే జరిగింది. కాబట్టి ఫ్రెండ్స్, త్వరలోనే మనకు మళ్ళీ అప్డేట్ అయితే రావచ్చు. దాంట్లో అప్పుడు దానికి సంబంధించినటువంటి బులెటిన్ కానివ్వండి, పూర్తి సమాచారం అయితే మనకు అందేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకేమైనా మార్పులు చేర్పులు ఉన్నా కూడా దాన్ని అయితే వాళ్ళు పొందుపరచడం అయితే జరుగుతుంది. ఇక ఎగ్జామినేషన్ విషయానికి వచ్చినట్లయితే ఈ ఏదైతే ఫిబ్రవరి ఎయిత్ రోజు జరుగుతామని చెప్తున్నారు జరుగుతుందని చెప్తున్నారు కాబట్టి ఫిబ్రవరి ఎయిత్ రోజు మార్నింగ్ అయితే పేపర్ టూ అనేటువంటి జరుగుతుంది. సో అది మార్నింగ్ మనకు నైన్ థర్టీ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు మార్నింగ్ సెషన్ ఉంటుంది. That is paper two. And paper one వచ్చేసి మనకు మా afternoon session two to four thirty P M అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇది మనకు సీటెట్ పైన టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి సంబంధించినటువంటి మనకు అందినటువంటి సమాచారం ప్రస్తుతం. సో సూన్ అఫీషియల్ వెబ్సైట్లో మనకైతే మళ్ళీ బులెటిన్ దొరికేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు మళ్ళీ ఇంకా పూర్తిగా ఇంకేమైనా మార్పులు చేర్పులు ఉన్నట్లయితే మనం డిస్కషన్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి ఈ యొక్క Sun nine education channel is a direction for yours.